మనసు యొక్క మహత్తరమైనటువంటి శక్తి సామర్థ్యములు మానవుడు గుర్తించుకోలేకపోతున్నాడు. సమస్త సుఖ దుఃఖములకు మనసే మూల కారణం. మనసునందున్నటువంటి యొక్క దివ్యమైనటువంటి శక్తి ఇట్టిది అట్టిదిని ఎవరు కూడాను వివరించలేరు. ఇది వర్ణనాతీతమైనటువంటి మనసు యొక్క స్వభావం. క్షణములో సర్వత్రా వ్యాపించిపోతుంది, క్షణములో స్తంభించిపోతుంది, క్షణములో వికసిస్తుంది, క్షణములో ముకులిస్తుంది. కనుకనే కర్మానుబంధీని మనుష్యలోకి మానవత్వంతో ఈ మనస్సు బంధింపబడుతూ ఉంటుండాలి. మనస్సు చేతనే జగత్తు బంధింపబడుతుండాలి. మనోమూలం ఇదం జగత్. మంచి చెడ్డలకు మనసే మూల కారణం. మనం ఆహారం తీసుకుంటున్నామనుకోండి, ఈ ఆహారం జీర్ణింపబడి దేహానికి పుష్టిని సంతుష్టిని అందిస్తున్నదని మనం భావిస్తున్నాము. కానీ ఆహారం కాదు మనకు పుష్టిని సంతుష్టిని అందించినది, మనసే. ఈ ఆహారము తీసుకున్న సమయం లోపల మనసు ఉల్లాసంగా, ఆహ్లాదంగా, ఆనందంగా లేకపోయినప్పుడు ఆ ఆహారం అంతా కూడాను విషంగా కూడాను మారిపోతుంది. కనుక మానవత్వానికి పవిత్రమైనటువంటి యొక్క దివ్యత్వాన్ని చేకూర్చేటువంటిది మనస్సే. ఏది చేసినా, ఏది చూచినా, ఏది చెప్పినా, ఏది తలచినా పవిత్రమైనటువంటి రీతిగా మనము చింతించడానికి ప్రయత్నించాలి. కనుక మానవత్వములో మనస్సంకల్పం లేక ఏ కార్యమునకు మనం ముందంజ వేయలేము. ఈ మానస సంకల్పం యొక్క ప్రభావమే మానవ జీవిత సుఖ సంతోషములకు మూల కారణం. మానవుడు భుజబలమును, బుద్ధి బలమును, మనోబలమును, ధనబలమును, అధికార బలమును గుర్తించి కేవలము తను మూర్ఖంగా మురిసిపోతుంటాడు. కానీ ఈ అన్నింటికి గుప్తంగా దాగినటువంటి యొక్క కేవలము అహంకారం అనేటువంటి పెనుభూతము ఏ విధమైనటువంటి మార్గమును పడత్రోస్తునో అనేటువంటి యొక్క విషయాన్ని మనం గుర్తించడానికి ప్రయత్నించడం.